ఏపీలో ఎన్నికలు దగ్గర పడే కొద్దీ పొలిటికల్ బీపీ పెరిగిపోతుంది. వెంకటగిరి సభలో చంద్రబాబు చేసిన ఆరోపణలకు అంతకంటే ఘాటుగా మంత్రి కాకానే ఇచ్చింది పడేశారు. దీంతో కాస్కో కాకానే అంటూ టీడీపీ నేత సోమిరెడ్డి డైలాగులు దంచికొట్టారు. నేతల డైలాగులు, కౌంటర్లతో సింహపురి రాజకీయం సలసలా మరుగుతోంది.
ఏపీలో రోజురోజుకి రాజకీయ వేడి పెరిగిపోతోంది. నేతల డైలాగ్ వార్ ధూమ్ ధామ్గా సాగిపోతోంది. తిరుపతి జిల్లా వెంకటగిరిలో నిర్వహించిన రా కదలిరా సభలో ఏపీ సీఎం జగన్తో పాటు స్థానిక మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నిప్పులు చెరిగారు. సర్వేపల్లిని దోచేశారంటూ కాకానిపై మండిపడ్డారు. గ్రావెల్లో వేల కోట్లు దోచేశారంటూ ఆరోపించారు బాబు.
కాకాణి కోర్టులో ఫైళ్లు దొంగ దొంగ మద్యం రవాణా చేసి పట్టుబడిన వ్యక్తి స్టోర్ చేసి, ఆయనైతే ఇంకా KGF 3 తయారు చేసిన వ్యక్తి. ఆయన వ్యవసాయ మంత్రిని రాష్ట్రంలో ఎవరు తెలియదు కానీ మొత్తం సర్వేపల్లి మొత్తం దోచేసుకున్నాడు. గ్రావెల్ దోపిడీ వేల కోట్లు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
చంద్రబాబు ఆరోపణలతో రాజకీయ కాకరగిలింది. చంద్రబాబుకి చాలా ఘాటుగా కౌంటర్ ఇచ్చారు మంత్రి కాకాని. అది చేయాలనుకున్నా ఇది చేయాలనుకున్నా అన్న చంద్రబాబు 14 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు చేయలేకపోయారంటూ ప్రశ్నించారు కాకాని.
చంద్రబాబు నాయుడు ప్రజలకు చెప్పాల్సినటువంటిది, నేను ఇదిగో 14 సంవత్సరాలు పనిచేశా, ఆశించినటువంటి విధంగా చేయలేకపోయా, అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చా, మోసం చేశా, మీరు క్షమించండి, కాబట్టి ఇక మీదట అవకాశం వస్తే ఇవి చేస్తానని చెప్తే బాగుంటుంది తప్ప నువ్వు మాట్లాడితే ఒక్కొక్క మాట చెప్పి చప్పట్లు కొట్టండి చప్పట్లు కొట్టండి అన్నావు. ఎందుకు కొట్టాలి చప్పట్లు? జనాలు అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు చప్పట్లు కాదు చెప్పులతో కొట్టాలి నిన్ను.
కోర్టులో ఫైళ్లు మాయం చేశారంటూ తనపై చంద్రబాబు ఆరోపణలు చేశారని, దానిపై CBI విచారణకు తాను సిద్ధమని అన్నారు. చంద్రబాబుకి దమ్ము ధైర్యం ఉంటే ఆయనపై వచ్చిన అవినీతి ఆరోపణల మీద CBI విచారణ కోరగలరా అంటూ ఛాలెంజ్ చేశారు కాకాని.
నా గురించి ఒక కామెంట్ చేసావు నిన్న, ఏమన్నావు? సిబిఐకి సంబంధించి కోర్టులో సంబంధించినటువంటి కేసులు ఫైళ్లు మాయం చేశాడు గోవర్ధన్ రెడ్డి అన్నాడు. నీకు ధైర్యం ఉంటే, నీకు దమ్ముంటే, నీకు నీతి నిజాయితీ ఉంటే, సిగ్గు లజ్జ ఉంటే, పౌరుషం ఉంటే, రోషం ఉంటే, నీ ఒంట్లో పారేది చీము నెత్తురైతే నేను కోర్టుకు వెళ్ళి సిబిఐకి విచారణకు సిద్ధం అని చెప్పి దాని మీద CBI విచారణ జరుగుతుంది. నేను అవినీతికి పాల్పడినట్టుగా నా మీద CBI విచారణ జరపండి అని కోరేటువంటి దమ్ము ధైర్యం నీకుందా అని చెప్పి నేను అడుగుతున్నా.
ఇక మంత్రి కాకానికి కౌంటర్ ఇచ్చారు టీడీపీ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ మూతపట్టానికి కారణం ఎవరంటూ ఆయన ప్రశ్నించారు. దీనివల్ల 10,000 మంది ఉపాధి కోల్పోతారన్నారు. కంటైనర్ టెర్మినల్ని అదానీ సైలెంట్గా తమిళనాడుకి షిఫ్ట్ చేసుకోవడానికి కాకాని అరాచకాలే కారణమా అంటూ ప్రశ్నించారు సోమిరెడ్డి.
కేంద్రం దగ్గర పర్మిషన్ తీసుకొని అదాని సైలెంట్గా షిఫ్ట్ చేసుకుంటుంటే కారణం ఎవరు? ముఖ్యమంత్రి, మంత్రి? మంత్రి అరాచకాల కారణం ఏంటి? ముఖ్యమంత్రి ఏమన్నా వాళ్ళ మీద కన్నెర్ర చేస్తే వాళ్ళు వెళ్ళిపోయినారా? సమాధానం చెప్పండి.
కౌంటర్లు, ఎన్కౌంటర్ల డైలాగులతో ap politics వేడెక్కిపోయాయి.